Welcome to APTODaynews. మహనీయుల త్యాగఫలమే స్వాతంత్రం. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చంనాయుడు స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ఎంతో మంది మహనీయుల త్యాగాల ఫలితంగానే స్వాతంత్రం వచ్చిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చంనాయుడు అన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం నగరంలోని 80 అడుగుల రోడ్డులో నిర్వహించిన ర్యాలీలో మంత్రి అచ్చంనాయుడు, కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎమ్మెల్యే గొండు శంకర్, జిల్లా పార్టీ అధ్యక్షులు కలమట వెంకటరమణ పాల్గొన్నారు. మంత్రి అచ్చంనాయుడు మాట్లాడుతూ ఆ త్యాగమూర్తులను గ్రామ స్థాయి నుంచి స్మరించుకుని వారి ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. జాతీయ భావనతో విద్యార్థిని విద్యార్థులు దేశభక్తిని పెంపొందించుకుని స్వేచ్ఛ స్వాతంత్రాలను అందించిన సమరయోధులను గుర్తు చేసుకుని వారి మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. వాస్తవానికి స్వాతంత్ర పోరాటంలో భాగంగా ఎందరో మహానుభావులు గొప్ప నినాదాలు చేశారని, అవన్నీ నేటి యువతకు ఎంతో స్ఫూర్తి కావాలని ఆకాంక్షించారు. స్వాతంత్రాన్ని, సార్వభౌమత్వాన్ని కాపాడాల్సిన కర్తవ్యం సైనికులది మాత్రమే కాదని, ఆ బాధ్యత మన అందరిదని చెప్పారు. భారతమాత దాస్య శృంఖలాలను తెంచేసేందుకు చరిత్రలో ఎంతో మహనీయులు తమ జీవితాలను త్యాగం చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యొక్క 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన గౌరవ శాసనసభ్యుల వారు గొండు శంకర్ గారు ఒక 1 మినిట్ టైం లేదు, యాక్చువల్గా సార్కి వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. 1 మినిట్ ఇక్కడ నగరం ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను సార్, ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మున్సిపల్ సిబ్బంది అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు 78వ స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 2047 అంటే 100 సంవత్సరాలకు మనం టార్గెట్ పెట్టుకొని ప్రపంచంలోనే ఆర్థికంగా మూడవ దేశంగా మనం ఎదగాలని, అలాగే నెంబర్ 1 దేశంగా అభివృద్ధి చెందే దేశంగా ఉండాలని, అలాగే మన రాష్ట్రం దేశంలో నెంబర్ 1 అభివృద్ధి చెందే రాష్ట్రంగా ఉండాలని ఒక దిశానిర్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నరేంద్ర మోడీ గారు, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దిశానిర్దేశం పెట్టుకోవడం జరిగింది. ఆ దిశగా మనం అందరం తోడ్పాటు పడాలని, అభివృద్ధి కోసం మనం అందరం మన లక్ష్యాన్ని చేరుకునే దిశగా మనమందరం కలిసి ముందుకు నడవాలని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ, ఏదైతే స్వాతంత్రం కోసం స్వాతంత్ర సమరయోధులు అసూలు బారి మనకందరికీ ప్రాణత్యాగం చేసి ఈ రోజు ఈ స్వాతంత్రం తీసుకొచ్చారు. వారి ఆశయాలకు అనుగుణంగా మనందరం ఈ భారతదేశాన్ని అలాగే మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలని, దానికోసం అందరూ కంకణం కట్టుకుని కంకణ బద్దులై ముందుకు నడవాలని పిలుపునిస్తూ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన మున్సిపల్ సిబ్బందికి, కమిషనర్ గారికి, ఇతర పట్టణ పెద్దలకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.